హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రిషి సరోజ వైపు చూస్తూ ఉంటాడు. వసుధార టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి సరోజ, బావా నేను చెప్పేది అర్థం కావటం లేదా? నేను చెప్తున్నాను కదా, ఈ ఇల్లేంటి, అసలు రిషి ఏంటి, అప్పుడేమో అని అనేలోపు షటప్ అని గట్టిగా అరుస్తాడు రిషి. ఒక్కసారిగా సరోజ షాక్ అయిపోతుంది. ఇటువైపు శైలేంద్ర హమ్మయ్యా అని అనుకుంటాడు. ఏంటి బావా, ఏంటి నాపై అరుస్తున్నావు అని అడుగుతుంది సరోజ. బావ ఎవరు? నేను రిషిని, రిషేంద్ర భూషణ్ణి అని అంటాడు రిషి. ఒక్కసారిగా సరోజ షాక్ అయిపోతుంది. ఏంటి బావా నువ్వు మాట్లాడేది అని అంటుంది సరోజ. చూడు సరోజ, తను చెప్తుంది నిజమే, తను మీ బావ రంగా కాదు, రిషి సార్ అని అంటుంది వసుధార. అసలు నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావేంటి, నువ్వు వచ్చినప్పటి నుండే అని సరోజ మాట్లాడబోతూ ఉంటుంది. ఇటువైపు శైలేంద్ర అలా అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నేను రంగాని కాదు, నువ్వు అనుకుంటున్నట్టు నేను నీ బావని కాదు, నేను రిషిని, రిషేంద్ర భూషణ్ణి, ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపో అని అంటాడు రిషి. ఇంకా ఒక్కసారిగా సరోజ అయితే షాక్ అయిపోతుంది. చెప్పేది నీకే, ఏ ఇల్లు అనుకుని ఏ ఇంటికి వచ్చావో, మా రిషిని చూస్తూ రంగా అంటావేంటి, వెళ్ళమ్మా వెళ్ళు, నీకేమీ పని పట్టలేదేమో, మాకు చాలా పనులున్నాయి అని అంటుంది దేవయాని. మహేంద్ర కూడా, చూడమ్మా నువ్వేదో చాలా తప్పుగా పొరపాటు చేసుకొని ఇక్కడికి వచ్చావు, మా రిషి ఈ మధ్య వచ్చే ఇంటికి తిరిగి వచ్చాడు, మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఈ టైంలో నువ్వు వచ్చి మీ బావ అంటున్నావేంటి, వెళ్ళమ్మా అని చెప్పి ఇంకా అందరూ సరోజని వెళ్ళిపోమని చెప్తారు. సరోజకి చాలా బాధేస్తుంది, ఏడుపు వస్తూ ఉంటుంది. ఇంకా సరోజ అక్కడి నుండి కళ్ళ నిండా కన్నీళ్ళతో, నా బావే రంగా అంటే మీరు నమ్మట్లేదు కదా, మీ దగ్గరికి సాక్ష్యాలతో తీసుకువస్తా, ఇక్కడ ఉన్నది ఆ రిషి కాదు నా బావ రంగా అని నేను మీ అందరికీ నిరూపిస్తా, ఖచ్చితంగా నిరూపిస్తా అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది సరోజ. అమ్మయ్యా, ఇంకా తను నిరూపించలేదు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఇంకా ఊపిరి పీల్చుకుంటాడనమాట. అలా శైలేంద్ర అయితే వెంటనే ఇంకా వసుధార కూడా, నేను రిషి సార్కి ముందే తెలుసన్న విషయం ఈ శైలేంద్రకి తెలీదు, ఈ సరోజ చెప్పకపోవడం మంచిదైంది. ఒకవేళ పొరపాటున తన విషయం చెప్పుంటే ఖచ్చితంగా నాపై రిషి సార్పై శైలేంద్రకి అనుమానం వచ్చేది. దేవుడా అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. వసుధార నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అలా ఇంకా బయటికి వెళ్తాడు రిషి. ఇటువైపు ఏడుస్తూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది సరోజ. సరోజ దగ్గరికి వస్తాడు రిషి. సరోజ ఆగు సరోజ అని అంటాడు. ఏంటి మీరు రిషి సార్ కదా, నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది సరోజ. అబ్బా ఏంటే నీకు ఆ బుజ్జిగాడు అంతా చెప్పాడని నాకు అర్థమైంది, కానీ ఈ విషయం చెప్పలేదా? నేను ఇక్కడ ఒక ముఖ్యమైన పనిపై వచ్చాను. పాపం వాళ్ళ కాలేజ్ వాళ్ళ చేతి నుండి చేజారిపోతుందంటే కాలేజ్ని కాపాడడానికి వచ్చాను. అంతేకాని నువ్వు మధ్యలో వచ్చి మా ప్లాన్ అంతా ఫ్లాప్ అయ్యేలా చేస్తే మరి నిన్ను ఏమనాలి అని అంటాడు రిషి. అంటే నువ్వు నా రంగాబావేవి కదా, ఎందుకు ఎందుకు బావా ఇదంతా నటన? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి కదా, అమ్మమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, అది వదిలేసి ఇదంతా ఎందుకు బావా అని అడుగుతుంది సరోజ. సరోజ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నా మాట విను. నేను ఇక్కడ ఒక ముఖ్యమైన పనిపై వచ్చాను. పని పూర్తయిపోగానే ఇంటికి తిరిగి వచ్చేస్తాను. నువ్వు మళ్ళీ ఇక్కడికి రావడం కానీ మళ్ళీ నాకు రంగాబావాని అనడం కానీ జరగకూడదు, సరేనా అని చెప్పి ఇంకా అలా డబ్బులిచ్చి సరోజని అక్కడి నుండి పంపించేస్తాడు రిషి. అమ్మయ్యా, సరోజని ఎలాగొకలా నమ్మించాను, లేకపోతే ఇవాళ పెద్ద తుఫానే వచ్చేది అని మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తాడు రిషి. వసుధార రిషి దగ్గరికి వెళ్తుంది. సార్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే కదా అని అడుగుతుంది. సాల్వ్ అయింది వసుధార. సరే ఈ టాపిక్ గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడద్దు, ఏ నిమిషమైనా అన్నయ్య వినే అవకాశం ఉంది, అన్నయ్య వింటే మొదటికే మోసం వస్తుంది. సరే వసుధార, కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి, ఇవాళ అసలే మీటింగ్ ఉంది కదా అని చెప్పి ఇంకా రిషి అయితే రెడీ అవుతూ ఉంటాడు కాలేజ్కి వెళ్ళడానికి. ఇటువైపు శైలేంద్ర ఇవాళ సడన్గా మెంబర్స్ అందరూ కలిసి బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ రంగాగాడికి నేను ఎలాంటి ట్రైనింగు ఇవ్వలేదు, అలాంటప్పుడు వీడి వాళ్ళ బోర్డు మీటింగ్లో ఏం చెప్తాడు, అందరికీ ఏం చెప్పి కన్విన్స్ చేస్తాడు అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. టెన్షన్ పడుతూ ఉంటాడు. దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంట్రా ఏమేం టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. మమ్మీ ఇవాళ సడన్గా బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తున్నారు, రిషి గారి మాట్లాడటం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఇప్పుడు వీడికేమో ఏది రాదు, ఇప్పుడు మనం ఎలా ఎలా దొరకకుండా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట శైలేంద్ర.
అవునా, ఈ విషయం ఇప్పుడు చెప్తావేంట్రా? నిన్న రాత్రి చెప్తే ఏదో ఒకటి ఎంకరేజ్ చేసేవాడివి కదా, ట్రైనింగ్ ఇచ్చేవాడివి కదా అని అంటుంది దేవయాని. నాకు మాత్రం ఏం తెలుసు మామ్, సడన్గా డాడీ వచ్చి ఇప్పుడే చెప్పాడు గంటలో బోర్డ్ మీటింగ్ ఉందని, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇటువైపు రిషి శైలేంద్ర దగ్గరికి వస్తాడు. అన్నయ్య విన్నావా, పెదనాన్న ఏదో బోర్డ్ మీటింగ్ అని చెప్తున్నాడు, అందులో నేను ఏం మాట్లాడాలన్నయ్యా అని అడుగుతాడు రిషి. నాకు అదే అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. అదేంటన్నయ్యా, నువ్వు ఎప్పటి నుండో ఈ కాలేజ్లోనే ఉన్నావు కదా, నెక్స్ట్ ఎండి నువ్వే కదా అవ్వాల్సింది, అలాంటిది నీకు బోర్డ్ మీటింగ్లో ఏం మాట్లాడాలి, ఏ టాపిక్స్ గురించి ఆలోచించాలనేది తెలీదా అని అడుగుతాడు రంగా. అంటే అది అదంతా నీకెందుకు, సరే ఏదో ఒకటి మేనేజ్ చెయ్యి సరేనా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట శైలేంద్ర. ఇంకా రిషి అలా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర, రిషి, వసుధార అందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. బోర్డ్ మెంబర్స్ అందరూ బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తారు. బోర్డ్ మీటింగ్లో రిషితో బోర్డ్ మెంబర్స్ అండ్ డైరెక్టర్స్ అందరూ మాట్లాడుతూ ఉంటారు. సార్, మీరు మళ్ళీ తిరిగి రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీతో ఆ రోజే మాట్లాడాలి అనుకున్నాం, కానీ మేమందరం ఒక మాట అనుకొని మీకు చెప్పాలి కదా అని చెప్పి కాస్త టైం తీసుకున్నాం. మీరు క్షేమంగా తిరిగి వచ్చారు, మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది సార్ అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట బోర్డ్ మెంబర్స్ అందరూ. Thank you అని చెప్తాడు రిషి. ఇంకా ఒక బోర్డ్ మెంబర్, సార్ మీరు వెళ్ళిపోయినప్పటి నుండి మిషన్ ఎడ్యుకేషన్ కానీ డాక్టర్స్ మేక్స్ డాక్టర్స్ కానీ అలా పెండింగ్లోనే ఉండిపోయాయి సార్. అది మాత్రమే కాదు, వసుధార మేడం గారు మీరు వెళ్ళిపోయాక తను చాలా డిస్టర్బ్ అయిపోయారు, వీటి గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు. ఇప్పుడు మీరు తిరిగి వచ్చేశారు కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్పై, డాక్టర్స్ మేక్స్ డాక్టర్స్పై మనం పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలని మేము మీకు సపరేట్గా చెప్పక్కర్లేదు సార్, ఎందుకంటే మీరు తిరిగి వచ్చారు, మీకు కొత్త ఆలోచనలు వస్తూనే ఉంటాయి అని అంటారు బోర్డ్ మెంబర్స్. ఇంకా రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్, మీరు ఇన్నాళ్ళు మిషన్ ఎడ్యుకేషన్ సీక్రెట్ ప్రాజెక్ట్లో మినిస్టర్ గారు మిమ్మల్ని పంపించారు అని చెప్పి మాకు అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు వాటిపై ఏదైనా అబ్జర్వేషన్స్ నోటీస్ చేశారా సార్? మీరు నేర్చుకున్న విషయాలు ఏంటో మాకు చెప్పగలరా అని చెప్పి అడుగుతారు ఒక బోర్డ్ మెంబర్. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే తమ్ముడు వచ్చి ఇప్పుడే అయింది కదా, మీరు ఇప్పుడే ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతాడు శైలేంద్ర. అలా కాదు సార్, మిషన్ ఎడ్యుకేషన్ గురించి త్వరగా ఏదో ఒక రిపోర్ట్ అనేది తయారు చేయమని మినిస్టర్ గారు మనల్ని ప్రెజర్ పెట్టడం మీకు కూడా తెలిసిందే. అలాంటప్పుడు మిషన్ ఎడ్యుకేషన్లో ఇంప్రూవ్మెంట్స్ ఏదైనా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మేము వాటిని ఫాలో అయ్యి మేము ఆ వర్క్కి సంబంధించిన రిలేటెడ్ ఆల్ వర్క్స్ని మేము చేసుకుంటాం. రిషి సార్ మీరు చెప్పండి సార్ అని అడుగుతారు ఆ బోర్డ్ మెంబర్స్. ఇంకా రిషి శైలేంద్ర వైపు చూస్తాడు. రిషి వైపు శైలేంద్ర చాలా టెన్షన్గా చూస్తాడు. ఇంకా రిషి లేచి, నేను సీక్రెట్ మిషన్లో ఉన్నంత కాలం చాలా విషయాల్ని గమనించాను. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర సరైన డబ్బులు లేకపోవడం వల్ల పిల్లలని కూలీలకు పంపిస్తూ మిషన్ ఎడ్యుకేషన్ ఉందని కూడా వాళ్ళకి అవగాహన లేకుండా వాళ్ళని కాలేజీలకి స్కూళ్ళకి పంపించకుండా పనికి పంపిస్తున్నారు. అలా చేయడం వల్ల చాలామంది పిల్లలు స్కూల్కి రాకుండా కేవలం వాళ్ళు డబ్బుల కోసం మాత్రమే పనిచేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన కామన్ పాయింటే. కానీ ఇంకొన్ని విషయాలు కూడా ఉంటాయి, కొన్ని అడ్వర్స్ పావర్టీస్ కూడా ఉంటాయి. అంటే ఏంటి అంటే వాళ్ళు పైకి చూడడానికి మామూలుగానే కనిపిస్తారు, లైక్ మిడిల్ క్లాస్లా కనిపిస్తారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళు చాలా పేదరికంలో ఉంటారు. అలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఒక 60 to 70% members ఉంటారు. సరైన డబ్బులు లేక, సరైన చదువు లేక వాళ్ళు చాలామంది ఏమీ చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ అంటే కేవలం స్టూడెంట్స్కి మాత్రమే ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం కాదు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. మిడిల్ ఏజ్ వాళ్ళ నుండి కూడా మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఇంత ఎఫెక్టివ్గా కాకపోయినా నైట్ స్కూల్స్, నైట్ కాలేజెస్కి వెళ్ళడానికి మనం పేరెంట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఎవరైతే పిల్లలు మిషన్ ఎడ్యుకేషన్లో భాగంగా స్కూల్స్కి వస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ని కూడా స్కూల్స్కి వెళ్ళేలా ఎంకరేజ్ చేయాలి. The basic education అనేది మన ఇండియాకి చాలా అంటే చాలా అవసరం. అండ్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల నుండే పాఠాలు నేర్చుకుంటారు. ఇలా ఒక కుటుంబం మొత్తం ఎడ్యుకేటెడ్గా తయారవుతుంది. చాలా పల్లెటూర్లలో ఈ మధ్య మనం వింటూనే ఉంటున్నాం, ఏదో ఒక ఘటన జరుగుతూనే ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఇటువైపు కొంతమంది పిల్లలని చంపడం కానీ, కొంతమంది పిల్లలని ఇంకా వేరేగా చేయడం కానీ, ఇలా చాలా అంటే చాలా ఘోరాలని మనం రీసెంట్గా వింటూనే ఉంటున్నాం. దీని అంతటికీ వన్ ఆఫ్ the factor అనేది నెంబర్ 1, వాళ్ళకి ఏం చేస్తున్నారో అవగాహన లేకపోవడం. లైక్ వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవడం కానీ, అడిక్ట్ అవ్వడం కానీ, వాళ్ళ ఎడిక్షన్స్ వల్ల కూడా వాళ్ళ కాన్షియస్నెస్ పోగొట్టుకుంటున్నారు. నెంబర్ 2, వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల కూడా కానీ, ఈ రెండిట్లో మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ని కూడా పెట్టి చాలామందిని మనం మార్చాలి. మన సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ అండ్ రీహాబిలిటేషన్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్గా మిషన్ ఎడ్యుకేషన్తో పాటు మిషన్ రీహాబిలిటేషన్ని కూడా ఇంప్రూవ్ చేయాలని నేను మినిస్టర్ గారికి ప్రపోజ్ చేస్తాను అని అంటారు రిషి. ఇంకా ఒక్కసారిగా బోర్డ్ మెంబర్స్ అందరూ లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారు. సార్ మీరు సూపర్ సార్, ఒకవైపు ఎడ్యుకేషన్, ఇంకొక వైపు రీహాబిలిటేషన్, నిజంగా ఈ రెండు గనక మన ఇండియాలో డెవలప్ అయితే చాలు సార్, చాలా వరకు క్రైమ్ రేట్ అనేది పడిపోతుంది. అది మాత్రమే కాకుండా పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. డిబిఎస్టీ కాలేజ్ అంటే కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఒక మనిషిని మహర్షిగా మార్చే ఎన్నో విధాల ఎన్నో విధాల ఒక సమేషన్ అని చెప్పి మనం చెప్పొచ్చు. ఈ ఐడియా చాలా బాగుంది సార్ అని చెప్పి ఇంకా బోర్డ్ మెంబర్స్ అందరూ పొగుడుతూ ఉంటారు రిషిని. ఇటువైపు శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎలా ఎలా వీడు అచ్చం రిషిలాగే చెప్పాడు అని చెప్పి అలా ఇంకా షాక్లో ఉండిపోతాడనమాట శైలేంద్ర. శైలేంద్ర శైలేంద్ర అని పిలుస్తూ ఉంటారు ఇటువైపు ఫణీంద్ర. ఇంకా శైలేంద్ర మాత్రం అలాగే ఉండిపోతాడు. వెంటనే శైలేంద్రని గట్టిగా ఇలా అనేసరికి అప్పుడు ట్రాన్స్లోకి వస్తాడనమాట శైలేంద్ర. డాడ్ రిషి రిషి అని అంటాడు. అవునరా రిషినే, ఎంత బాగా చెప్పాడో. ఇవన్నీ మినిస్టర్ గారు వింటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఈ రిపోర్ట్ని ఖచ్చితంగా మనం మినిస్టర్ గారికి చెప్తే సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి ఇంకా మహేంద్ర అండ్ ఫణీంద్ర అయితే హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. మీటింగ్ ఫినిష్ అయిపోతుంది. వెంటనే ఇంకా రిషి దగ్గరికి వస్తాడనమాట శైలేంద్ర. ఏంటి నువ్వు రిషివా రంగావా, అంత బాగా ఎలా చెప్పావు, నాకు కూడా ఈ విషయాలు తెలీదు అని అడుగుతాడు శైలేంద్ర. అన్నయ్య, నేను టెన్షన్ పడుతున్నప్పుడు నాకు మన కబోర్డ్లో ఒక ఫైల్ దొరికింది. ఆ ఫైల్ని చదవడం మొదలుపెట్టాను. ఏదో నాకు అర్థమైనట్లే అనిపించింది. అందుకే బయట సమాజంలో జరుగుతున్న విషయాలు, నాకు కాస్త తెలిసిన విషయాలు, ఆ ఫైల్లో ఉన్న విషయాలు అన్నీ కలిపి చెప్పేశానన్నయ్యా అని అంటాడు రిషి. అంతే కదా, అంతకుమించి ఏమీ లేదు కదా అని అంటాడు శైలేంద్ర. అన్నయ్య అంతకుమించి ఏముంటుంది చెప్పు అని అంటాడనమాట ఇంకా రిషి. సరే ఏదో ఒకట్లే, ఈ రోజుకి గండం గట్టెక్కింది, నిన్ను మాత్రం ఇకపై నేను ప్రిపేర్ చేసి ఉంచుతాను అని చెప్తాడు శైలేంద్ర. సరే అన్నయ్య అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడనమాట రిషి. సార్ మీరు తిరిగి కాలేజ్కి రావడం, మళ్ళీ DBST కాలేజ్కి పూర్వ వైభవం వచ్చింది సార్. మీరు నిజంగా మళ్ళీ మన కాలేజ్ని నెంబర్ 1 ప్లేస్లో నిలిపించడానికే మీరు ఇదంతా చేస్తున్నారని నాకు తెలుసు సార్ అని చెప్పి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రిషితో. ఇది ఇలా ఉండగా అనుపమ మను ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట. మనుకి అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది వసుధార దగ్గర నుండి. వసుధార మేడం గారు కాల్ చేస్తున్నారు. హలో చెప్పండి మేడం అని అంటాడు రిషి. సారీ మను. మను గారు, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎందుకు మా దగ్గరికి రాలేదు అని అడుగుతుంది వసుధార. నేను రావాలని అనుకున్నాను మేడం, కానీ అమ్మే తర్వాత వెళ్దామని చెప్పారు అని అంటాడు మను. ఇవాళ బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేశారు, బోర్డ్ మీటింగ్కి మీరు డైరెక్టర్ కదా, మీరు రాకపోతే ఎలా అని అడుగుతుంది వసుధార. ఇంకా వెంటనే అనుపమ ఫోన్ తీసుకొని, హలో అమ్మ అనుపమ్, వసుధార, మేము చిన్న పని ఉండి రాలేకపోయామమ్మా, I'm sorry అని చెప్తుంది అనుపమ. మేడం మీరు ఎందుకు రాలేదో నేను అర్థం చేసుకోగలను మేడం, కానీ మీరు రేపు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి మేడం అని అంటుంది వసుధార. అవునా, ఎందుకమ్మా అని అడుగుతారు అనుపమ.
రిషి సార్ తిరిగి వచ్చారు కాబట్టి మావయ్య గారు మన ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ని ఏర్పాటు చేయమని చెప్పారు. ఫణీంద్ర సార్ మావయ్య కలిసి ఈ పనులన్నీ చూసుకుంటున్నారు. మిమ్మల్ని కూడా పిలవమని నాకు మరీ మరీ చెప్పారు. కాబట్టి మీరు మను గారు ఖచ్చితంగా రావాలి మేడం అని చెప్పి కాల్ కట్ చేస్తుంది వసుధార. సరే తప్పకుండా వస్తామని చెప్పి ఇంకా అలా రేపటి ఫంక్షన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా DBST కాలేజ్లో అయితే స్టూడెంట్స్ అందరూ రిషికి welcome back చెప్పి రిషి సార్ is back అని చెప్పి పెద్ద పెద్ద పోస్టర్లు వేసి అలా ఇంకా రిషికి స్వాగతం పలుకుతూ ఉంటారు, welcome చేస్తూ ఉంటారు. ఇంకా రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా ఎందుకు అని చెప్పి అడుగుతాడు రిషి. సార్ మీరు మళ్ళీ తిరిగి వచ్చారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీది నేను చేయాలి కదా సార్, మీ గురించి మేము తెలుసుకోవాలి కదా సార్. మీరు మళ్ళీ తిరిగి వచ్చారు కాబట్టి DBST college మళ్ళీ నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుంది. అభిమానాన్ని కాదనకండి సార్ అని చెప్పి అలా ఇంకా రిషిని లోపలికి తీసుకువెళ్ళి ఇంకా కాన్ఫరెన్స్ హాల్లోనే మొత్తం అరేంజ్ చేస్తారనమాట స్టూడెంట్స్. ఇంకా స్టూడెంట్స్ అండ్ గెస్ట్లు అందరూ అయితే అలా ఫంక్షన్కి వస్తూ ఉంటారు. అదే టైంకి అనుపమ అండ్ మను కూడా ఇంకా ఫంక్షన్కి అయితే వస్తారనమాట. ఇంకా దేవయాని కావాలని అనుపమ దగ్గరికి వెళ్ళి, ఏంటనుపమ నేను చెప్పింది నీకు అర్థం కాలేదా అని అడుగుతుంది. మీరు ఇంటికి రావద్దని చెప్పారు, అయినా ఇది నా లైఫ్, నా ఇష్టం, మీరు చెప్పడానికి మీరెవరు? నన్ను వసుధార పిలిచింది కాబట్టి నేను వచ్చాను, మీతో నాకు పని లేదు అని అంటుంది అనుపమ. ఓ ఏంటి ఎగిరెగిరి పడుతున్నావు? అయినా నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే మంచిది, ఎందుకంటే నీ సీక్రెట్ నా దగ్గర ఉంది కదా అని అంటుంది అనుపమతో దేవయాని. ఏంటి ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా మీకు నేనెందుకండి భయపడాలి? ఏం నిజం తెలుసు మీకు? చెప్పండి, ఏ నిజం మీకు తెలుసు అని అడుగుతుంది అనుపమ. మను కన్న తండ్రి మహేంద్ర అనే నిజం నాకు తెలుసు. నువ్వు అది చెప్తే ఏం జరుగుతుందిలే అని అనుకుంటున్నావు. ఒకవేళ ఈ నిజం మనుకి తెలిసినా మహేంద్రకి తెలిసినా వాళ్ళ గుండె పగిలిపోతుంది. ముఖ్యంగా మహేంద్రకి తెలిస్తే ఇన్ని రోజులు నేను మనుకి ఎలా తండ్రినవుతాను, ఒకవేళ నేను ఎలాంటి తప్పైనా చేశానా అని అనుమానం వస్తుంది మహేంద్రకి. అప్పుడు మహేంద్ర జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. నీకు కావాల్సింది అదే అయితే నేను చెప్పినట్లు చెయ్యి, అంతేకాని మళ్ళీ రిషి వచ్చాడు కదా అని ధైర్యం వచ్చి మళ్ళీ నువ్వు నీ పాత జ్ఞాపకాలు మళ్ళీ మనుకి దగ్గర చేయడాలు చేస్తే బాగోదు అని ఇలా వెనక్కి తిరుగుతుంది అనుపమ. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రిషి అండ్ మను ఉంటారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుందన్నమాట దేవయాని అండ్ అనుపమ. మను వాళ్ళ కన్న తండ్రి మహేంద్ర అని తెలుసుకొని ఇంకా మను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇటువైపు రిషి కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.